శంకర్ విలాస్ మీదుగా కొత్త బస్టాండ్ నుండి భారీ ర్యాలీగా తిరుమల గ్రాండ్ వరకు చేరుకొని అరుణోదయ జెండాను అరుణోదయ రాష్ట్ర అధ్యక్షులు పి నాగన్న ఆవిష్కరణ చేశారు. అనంతరం విలీన సభ రాష్ట్ర అధ్యక్షులు వేణు అధ్యక్షతన జరిగింది. ప్రారంభ ఉపన్యాసంలో ఐకేఎంఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వి కోటేశ్వరరావు మాట్లాడారు.
బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పాత వ్యవసాయ మార్కెట్ నుండి శంకర్ విలాస్ మీదుగా కొత్త బస్టాండ్ నుండి భారీ ర్యాలీగా తిరుమల గ్రాండ్ వరకు చేరుకుని అరుణోదయ జెండాను అరుణోదయ రాష్ట్ర అధ్యక్షులు పి నాగన్న ఆవిష్కరణ చేశారు. అనంతరం విలీన సభ రాష్ట్ర అధ్యక్షులు వేణు అధ్యక్షతన జరిగింది. ప్రారంభ ఉపన్యాసంలో ఏఐకేఎంఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వి కోటేశ్వరరావు విప్లవ సంస్కృతికి ఉద్యమాన్ని మరింతగా తీవ్రతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఈరోజు సూర్యాపేటలో జరిగిన రెండు అరుణోదయ సంస్థలు రానున్న కాలంలో ఈ కర్తవ్యాన్ని తమ భుజాల మీద ఎత్తుకోవాలని అన్నారు. కలకల కోసం కాదని అది ప్రజల కోసమేనని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని, అట్లా కృషి చేస్తూ తమ ప్రాణాలను అరుణోదయ కోసం అర్పించిన కానూరి వెంకటేశ్వరరావు, అరుణోదయ రామారావు, వై వెంకన్నలు చూపిన బాటలో ముందుకు సాగాలని కొనసాగాలని కోరారు. దేశంలో పెను ప్రమాదంగా ముందుకొస్తున్న కాషాయకరణకు, కార్పొరేట్ కారణకు వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉందన్నారు. తుపాకీ తూట ఎంత బలమైందో కళాకారుడి చేతిలోని డప్పు, కాకాలి గజ్జలు అంత బలమైనవని గుర్తించాలన్నారు. ప్రజా సమస్యలను ప్రజలకు అర్థం చేయించడంలోనే కాకుండా కళల కోసం తమ ప్రాణాలను అర్పించిన వారందరి వారసత్వంలో కొనసాగుతున్న అరుణోదయ నిజమైన విప్లవ సాంస్కృతిక సంస్థ అని అన్నారు. ఈ విలీన సభలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె గోవర్ధన్, ఆవునూరి మధు, సూర్యాపేట జిల్లా కార్యదర్శి మండారి డేవిడ్ కుమార్, రాయి కృష్ణ, డాక్టర్ రంగారెడ్డి, ధర్మార్జున్ చిన్ని భద్రయ్యలు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీశైలం, ఉదయగిరి ఉమేష్, నాగేష్, వెంకన్న, పవన్, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి గంటా నాగయ్య, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పోటు లక్ష్మయ్య, బొడ్డు శంకర్, ఏఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు కునుకుంట్ల సైదులు, వి నరసింహారావు, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలబోయిన కిరణ్, కంచనపల్లి సైదులు, జిల్లా అధ్యక్షులు పుల్లూరి సింహాద్రి, పీవైఎల్ రాష్ట్ర నాయకులు బండి రవి, ప్రవీణ్, సోమ నరసింహారెడ్డి, నర్సిరెడ్డి, రమేష్, ప్రవీణ్, సంజీవ్ రెడ్డి, భూమెల్లి తదితరులు పాల్గొన్నారు.
సన్మానం చేయాలని ఆయన మీద సభలు పెడుతున్న సందర్భంలో నేను నిజంగా కూడా వెంగళంలో సూర్యం ఫోన్ చేసినప్పుడు నేను రానని చెప్పేసి మాట అట్లా పాటని మై మరిచిపోయేలా డప్పులు కొట్టి, మై మరిచిపోయేలా డప్పులు కొట్టి, అరుణోదయలో పాది గ్రహించర బండవై వెలిసి శ్రీకాకుళ వీర గాథల్ని తెలిసి ఆ కంటాని కత్తిలను ఎందుకు అంటే చాలా క్రమశిక్షతోని క్రమశిక్షణతోని ఉంటేనే ఆ సంఘ నిర్మాణం కానీ ఆ బాధ్యతలు కానీ సక్రమంగా నెరవేర్ నెరవేర్చవచ్చు అని ఆ ఉద్దేశంతో కఠినంగా ఉండి ఉండొచ్చు. కానీ అంతర్గతంగా తాను ఒక అద్భుతమైన వచ్చిన ప్రతి అమరవీరుడు ఇవాళ సజీవంగా బతికి ఉన్నది, ఇవాళ అరుణోదయ బతికించింది. రేపు ఆ బాధ్యత మీ మీద మా మీద ఉందని తెలియజేసుకుంటూ అటువంటి పాటలు ఎన్నో పాడినటువంటి రామారావు అన్న, నువ్వు గొంతెత్తితే నేను పల్లెవాణి తప్ప శాస్త్రీయ సంగీతం తెలియదని ఒక రెండు సవాల్తో రాసిండు. వీరగాథల పాడరా విప్లవ వీర చరితల పాడరా. అసలు అది అందులో ఏమాత్రం ఫోక్ ఉండదు. ఇక్కడ రామారావు రాపించిన పాట ఒకటి మిస్ అయినా, ఆలేరు పోరువలలు గోదారి లోయలో ఎగసెను కెరటాలు ఎర్రని రెపరెపలు దిక్కులు నలువైపున వీచెను పవనాలు ఇక్కిరి ధర్మన్న త్యాగము ఎగిసెను గగనానా ఎగిసెను గగనా. నువ్వు గొంతెత్తితే నువ్వు గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాలా, నీ పాట వింటూ నక్సల్బరి నవ యవ్వనమైంది ఆవేళ, నవ యవ్వనమైంది ఆవేళ, నవ యవ్వనమైంది ఆవేళ. రాగమెత్తుకుంటే రామా.